Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఇప్పుడు చూపించే వీడియో వచ్చి ఇప్పుడైతే మనకి దసరా నవరాత్రులు అనేటివి అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. సో ఫస్టే అమ్మవారికి అయితే దేవీ నవరాత్రుల్లో కట్టె పొంగల్ అయితే చేస్తాం. ఇది ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలన్నదే ఈ రెసిపీ. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్దాం. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్తో 1.5 కప్ అయితే పెసరబ్యాళ్ళు తీసుకున్నా. ఈ పెసరబ్యాళ్ళని పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది. కొంచెం రెడ్డిష్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇంక ఇలా అయితే పెసరబ్యాళ్ళు వేయించుకున్నా. ఇప్పుడు తీసుకున్న గ్లాస్తో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ కూడా తీసుకున్నా అండి. ఎన్ని పెసరబ్యాళ్ళు తీసుకుంటే అన్ని రైస్ తీసుకుంటే టేస్ట్ అయితే బాగొస్తుంది. బియ్యం అయితే నేను సొసైటీ బియ్యం తీసుకున్నా అండి. ఎందుకంటే సోనా మసూరాల బియ్యం తీసుకుంటే చల్లగా అయినాక కొంచెం గట్టిపడే అవకాశం ఉంది, అందుకోసం నేను అవైతే తీసుకున్నా. ఇంక ఇప్పుడు రెండు మిక్స్ చేసేసి నీట్గా వాష్ చేసి నేనైతే ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టేసుకున్నా అండి ఇవైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే ఇప్పుడైతే తీసుకున్న గ్లాస్తో 1.5 గ్లాస్ పెసరబ్యాళ్ళకి 1.5 గ్లాస్ బియ్యం రెండు మిక్స్ చేస్తే ఈ గ్లాస్తో వచ్చి ఒక గ్లాస్ అవుతుందన్నమాట. సో అందుకోసం నేనైతే 4 గ్లాసెస్ వాటర్ పెట్టేసుకున్నా అండి. యాక్చువల్లీ మనం రైస్కి అయితే ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తాం కదా అండి. కానీ పొంగల్కి కొంచెం మనకు నున్నగా బాగా రావాలి కాబట్టి నేను ఒక గ్లాసుకి 4 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకొని ఇలా బాగా నీరు మరిగేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న దాంట్లో నీళ్లు వంచేసి ఈ బియ్యాన్ని ఇవైతే వేసేసేయాలండి. ఇంకా వాటర్ బాగా మరిగింటాయి కదండి, త్వరగానే ఇలా అయితే ఉడకపడుతుంది. అలా ఉడికే టైంలోనే మనం మిరియాలు అలాగే ఇలా అల్లం కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకొని అలా ఉడికేటప్పుడే వేయాలి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇలా ఉడికేటప్పుడు కలర్ కోసం చిటికెడు పసుపు కూడా కలపాలి. కలర్ వద్దనుకుంటే పసుపు అవసరం లేదండి. ఇది ఉడికేటప్పుడే నేనైతే ఉప్పు వేసాను తగినంత టేస్ట్కి. సో తర్వాత ఇంక ఇక్కడైతే అది దగ్గర పడుతుంది కదా అండి, ఇంకా ఉడికేసి ఇంకా కొంతసేపుకి దింపేద్దాము అనే టైంలో ఇలా నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేస్తే మంచి స్మెల్, మంచి స్మెల్తో పాటు చాలా కమ్మగా ఉంటుందండి పొంగల్ అయితే, చాలా టేస్ట్ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే మనకైతే బాగా కుక్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది పొంగల్ అయితే. ఇంక ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద నుంచి దించేసి తర్వాత ఇక్కడైతే నెయ్యి వేసేసి నెయ్యిలోనే ఇలా జీడిపప్పునైతే వేయించుకోవాలండి.
మనం పొంగల్ తినేటప్పుడు ఇది పలుకులు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఈ పొంగల్లోకి వేసేసి ఇంక ఇప్పుడైతే అదే నెయ్యిలో పోపు అయితే పెట్టేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసేసి అయితే మనము అదే నెయ్యిలో పోపు అయితే పెట్టేసుకుందాము. ఇలా పోపు పెట్టుకుంటే పొంగల్ అయితే ఎంతో కమ్మగా ఉంటుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ సంవత్సరం మనం దసరా నవరాత్రులకు తొలి రోజు ఇలా మంచిగా వెన్నలాగా కరిగిపోయే కట్టె పొంగలి ప్రసాదాన్ని సమర్పించాలి. సో మీరు కూడా ఇలా అయితే ట్రై చేసేయండి. అంతేకాదండి, మేము పొంగల్ తినము అనే వాళ్ళకు కూడా ఈ పొంగల్ అయితే టేస్ట్ చూపించండి. మళ్ళీ ఈ పొంగల్ ఎప్పుడు నో చెప్పరనమాట. సో ఇంతే కాదండి, ఇప్పుడు దసరా నవరాత్రుల్లో 9 రోజులు ఏ ఏ రోజు ఏ ఏ ప్రసాదం చేయాలనేది, అలాగే ఆ రోజు ఆ రెసిపీతో పాటు రోజుకు ఒక రెసిపీ అయితే 9 రోజులు షేర్ చేస్తాను. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye bye.